హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నైన్త్ క్లాస్ తెలుగు పాఠ్యపుస్తకంలోని గద్య భాగంలో ఉన్నటువంటి మూడవ పాఠమైన ప్రియమైన నాన్నకు అనే పాఠంలోని భాషాంశాలు పదజాలం నేర్చుకుందాం. ముందుగా ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థం రాసి వాటిని సొంత వాక్యాల్లో రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది, ఏరు చిన్న పిల్లలా ఉరకలు వేస్తోంది. ఉరకలు అనే పదానికి అర్థం మనం రాసి దానికి సొంత వాక్యం ఇవ్వాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ ఉరకలు అంటే అర్థం పరుగులు. వరదల కారణంగా కృష్ణానది ఉరకలతో ప్రవహిస్తోంది అంటే చాలా స్పీడ్గా కృష్ణానది ప్రవహిస్తోంది అని అర్థం అన్నమాట అక్కడ. నెక్స్ట్ రెండు, వర్షాభావం వల్ల కొన్ని ప్రాంతాల్లో కరువు నీడలు అలుముకున్నాయి. కరువు నీడలు అలుముకున్నాయి. కరువు, కరువుకి అర్థం క్షామం. కరువు కాటకాలతో రైతులు సరిగా పంటలు పండించలేకపోతున్నారు. మూడు, దేశ నాయకుల చిత్రాలు ఎన్నో స్మృతులను గుర్తు చేస్తున్నాయి. స్మృతులు అర్థం తలపులు. మా అమ్మా నాన్నలు నా బాల్య స్మృతులను గుర్తు చేసుకుని ఆనందించారు, ఆనందిస్తున్నారు, అలా కూడా రాసుకోవచ్చు. నాలుగు, మా ఇంటి పేరు నాన్న అస్తిత్వాన్ని గుర్తు చేస్తోంది. అస్తిత్వం అంటే ఉనికి. మన మాట తీరు, నడత మన అస్తిత్వాన్ని తెలియజేస్తాయి. అంటే మన మాట తీరు బట్టి మనం ఎలాంటి వారమో తెలిసిపోతుందన్నమాట. అందుకే సరిగా మాట్లాడాలి. చూడండి, రెండవది, క్రింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు, అమ్మ ఎద ప్రేమమయం, నాన్న హృదయం అనురాగమయం. ఎద హృదయం, ప్రేమ, అనురాగం, ఇవి పర్యాయ పదాలు. మొదటి వాక్యం, నేను రాసిన లేఖకు మా స్నేహితురాలు ఉత్తరం ఇచ్చింది. లేఖ, ఉత్తరం, ఇవి పర్యాయ పదాలు. నెక్స్ట్, తాతయ్య జ్ఞాపకాలను కుటుంబం మననం చేసుకున్నది. జ్ఞాపకం, మననం. ఓకే, పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు. మూడు, ఆహార పదార్థాల లేమి వల్ల భోజనంలో కూరల వెలితి కనిపించింది. లేమి, వెలితి, ఆహారం, భోజనం. చూడండి, రెండు రకాల పర్యాయ పదాలు ఉన్నాయి. ఆహారం, భోజనం రాశారు కదా. నెక్స్ట్, లేమి, వెలితి, ఈ రెండు కూడా పర్యాయ పదాలు. ఆహారానికి సమాన అర్థం భోజనం, లేమికి సమాన అర్థం వెలితి, అంటే లేకపోవటం, తక్కువగా ఉండటం. నాలుగు, ఆమె పరుగు పోటీల్లో ఆతృత వల్ల గమ్యాన్ని తొందరగా చేరలేకపోయింది. ఆతృత, తొందర. ఐదు, పశువుల గుంపులో చూడండి, పశువుల గుంపులో బెదురుకున్న గొడ్డు భయంతో పరుగు పెట్టింది. పశువు గొడ్డు, పశువు అన్న గొడ్డు అన్న ఒకటే, బెదురు అన్న భయం అన్న ఒకటే. ఓకేనా? ఇవి పర్యాయ పదాలు. నెక్స్ట్, క్రింది పద్యం చదివి నానార్థాలను గుర్తించి రాయండి అని ఇచ్చారు కదా. ఈ పద్యాన్ని చదివి మనం నానార్థాలు, ఇందులో ఉన్నటువంటి నానార్థాలను ఇక్కడ రాయాలి. ఓకేనా? పద్యం చదువుతున్నాను చూడండి. భోగమన పాము పడగయు భోగంబన శుభము కీర్తి భోజనమొప్పున్ భోగమన దపము భువనము భోగంబన మేనమామ పుత్రిక ఎయ్యన్. ఇందులో భోగము అనే పదానికి నానార్థాలు. పాము పడగ, ఇక్కడ చూసారు కదా, ఈ భోగము అనే పదానికి ఇక్కడ భోగమన అంటే ఏమిటి, భోగం అంటే అని చెప్తున్నారు. ఈ భోగము అనే పదానికి పాము పడగ అనే అర్థం ఒకటి ఉంది, రాసాం ఇక్కడ. నెక్స్ట్ శుభము అనే అర్థం ఉంది, కీర్తి, భోజనము, తపస్సు, భువనము, మరదలు, ఇన్ని అర్థాలు ఉన్నాయన్నమాట భోగము అనే పదానికి. భోగము అనే పదానికి నానార్థాలు ఎన్ని ఉన్నాయి చూసారు కదా. పాము పడగ, శుభము, కీర్తి, భోజనము, తపస్సు, భువనము, మరదలు. చూసారు కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఒక బాక్స్లో కొన్ని పదాలు ఇచ్చారు. ఆ పదాలకు మనం ఒకసారి చదివి ప్రకృతి వికృతులను సెపరేట్గా చేసి రాయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఆన్సర్స్. ప్రకృతి వికృతి, స్త్రీ ప్రకృతి, సిరి వికృతి, పంక్తి ప్రకృతి, బంతి వికృతి, కుమారుడు ప్రకృతి, కొమరుడు వికృతి, క్షేమం సేమం, ఆశ ఆశ. ఈ రకంగా రాసుకోవాలి. ఓకేనా? ఈ ప్రకృతి వికృతి పదాలను ఉపయోగించి వాక్యాలు రాయమన్నారు కదా. చూడండి మొదటి వాక్యం. ఇందులో మనం శ్రీ, సిరి అని రెండు పదాలను ఉపయోగిస్తాం. ప్రతి ఇంట్లో స్త్రీలు పొంగాలంటే ఆడపిల్లల చిరునవ్వులు అనే సిరి సంపదలు చిందించాలి. స్త్రీలు అంటే సంపద, సంపద రావాలంటే ఆడపిల్లలు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అని చెప్తున్నారన్నమాట ఇక్కడ. నెక్స్ట్ రెండు, నేను క్షేమం నీవు క్షేమమని తలుస్తాను. క్షేమం క్షేమం. మూడు, తిరునాళ్లలో సహపంక్తి భోజనాలు చేశాము. ఆ రోజు ఎన్నో బంతులు లేచాయి. బంతి అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే వరుస, పంక్తి అన్నమాట. పంక్తి, బంతి, ప్రకృతి వికృతి.
బంతి భోజనాలు అంటారు కదా ఫంక్షన్స్లో, అవే. నాలుగు, నా ఆశ ఎదుటివారి ఆశలకు చెడు చేసేదిగా ఉండకూడదు. ఆశ ఆశ. ఐదు, డాక్టర్ శరశ్చంద్ర గారి కుమారుడు నవీన్ ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయ్యాడు. తన కుమారుడు ప్రయోజకుడు అయినందుకు ఆయన ఎంతో సంతోషించారు. చూసారు కదా, కుమారుడు కొమరుడు, ప్రకృతి వికృతి. పిల్లలు, ఇప్పుడు నెక్స్ట్ వ్యాకరణాంశాలు చూడండి. సంధులు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణకు మీరెప్పుడు, మీరు ప్లస్ ఎప్పుడు, మీరెప్పుడు, ఉకార సంధి. ఉత్తునకు అచ్చుపరమైంది ఉకార సంధి. నెక్స్ట్ ఈ ఇచ్చిన పదాలకి ఆన్సర్స్ చూద్దాం. ఉత్తరాలు, ఉత్తరాలు, ఉత్తరము ప్లస్ లు, ఉత్తరాలు, లూలా నల సంధి. జ్ఞాపకాలు, జ్ఞాపకము ప్లస్ లు, జ్ఞాపకాలు, లూలా నల సంధి. పదిహేనేళ్ళు, పదిహేను ప్లస్ ఏళ్ళు, పదిహేనేళ్ళు, ఉత్వసంధి. మాకెవరికి, మాకు ప్లస్ ఎవరికి, మాకెవరికి, ఇది కూడా ఉత్వసంధి. అటంజని, అటన్ ప్లస్ చని, అటంజని, సరళాదేశ సంధి. ఓకే, నెక్స్ట్ వానింగ్ గూర్చి, వానిన్ ప్లస్ కూర్చి, వానిన్ గూర్చి, సరళాదేశ సంధి. నెక్స్ట్ సరళాదేశ సంధి మరొకసారి గుర్తు చేసుకుందాం. క్రింది ఉదాహరణలను గమనించండి. మొదటిది, రామలక్ష్మణులు రాక్షసులను చూసిరి. రెండు, సత్యభామ నరకాసురుని ప్రాణం తీసెను. ఇప్పుడు ఈ రెడ్ కలర్లో ఉన్న ఈ రెండు పదాలను మనం చూద్దాం చూడండి. రాక్షసులను చూసిరి, రాక్షసులన్ ప్లస్ చూసిరి, రాక్షసులన్ చూసిరి. ప్రాణమున్ తీసెను, ప్రాణమున్ ప్లస్ తీసెను. పై ఉదాహరణల్లో పూర్వపదం చివర అన్ అనే ధృతం వచ్చింది. పరపదంలో చ త అనే పరుషాలకు సంధి జరిగి జ ద అనే సరళాలుగా మారాయి. ఇప్పుడు సూత్రం చూడండి. క చ ట త పాలు సంధి జరిగిన తరువాత గజడ దబలుగా మారుతాయి. ఇలా పరుషాల స్థానంలో సరళాలు ఆదేశంగా రావడాన్ని సరళాదేశ సంధి అంటారు. పరుషాలు అంటే కచ్చట తపలు. ఈ ప్లేస్లోకి ఈ సరళాలు గజడ దబలు వస్తున్నాయి కాబట్టి దీన్ని సరళాదేశ సంధిగా మనం చెప్పుకుంటాం.
క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని ఇచ్చారు కదా. ఈ ఇచ్చిన పదాలను మనం విడదీసి సంధి పేరు రాద్దాం. చూడండి, రాంగలదు, రాన్ ప్లస్ కలదు, రాంగలదు. క పరుషం, గ సరళం. కా ఏమైపోయింది? సరళంగా మారిపోయింది. అందుకనే ఇది సరళాదేశ సంధి. రాంగలదు, రాన్ ప్లస్ కలదు. వచ్చెందల్లి, వచ్చెన్ ప్లస్ తల్లి, వచ్చెందల్లి, సరళాదేశ సంధి. పట్టుం బట్టెను, పట్టున్ ప్లస్ పట్టెను, పట్టున్ బట్టెను, సరళాదేశ సంధి. రావణుడున్ జంపే, రావణున్ ప్లస్ చంపే, రావణున్ జంపే, సరళాదేశ సంధి. ఛాయం బోలే, ఛాయన్ ప్లస్ పోలే, ఛాయం బోలే, సరళాదేశ సంధి. నెక్స్ట్ సమాసాలు చూడండి, ఇచ్చారు కదా సమాస పదాలు అక్కడ. నెక్స్ట్ సమాసాలు. ఒకటి, తండ్రి కూతుళ్ళు, తండ్రియును కూతురును, ద్వంద్వ సమాసం. రెండు, అజ్ఞానము, జ్ఞానము కానిది, నై తత్పురుష సమాసం. గౌరవాభిమానములు, గౌరవము మరియు అభిమానము, ద్వంద్వ సమాసం. పఠన లేఖనములు, పఠనము మరియు లేఖనము, ద్వంద్వ సమాసం. నెక్స్ట్ వాక్యాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వాక్యాలు రకాలు చూద్దాము. నీవు పాఠం చదువు, చిత్రం గురించి వివరించండి అని రెండు వాక్యాలు ఇచ్చారు. ఈ వాక్యాలు చేయాల్సిన పనిని ఖచ్చితంగా చేయమని చెప్తున్నాయి. ఇలా విధిగా చేయమని చెప్పే వాక్యాలను విద్వర్ధక వాక్యాలు అంటారు. ఇలాంటి వాక్యాలు మీరు కూడా కొన్ని రాయండి అని ఇచ్చారు కదా. ఇక్కడ చూడండి, కొన్ని ఇచ్చాను. జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించు. విధిగా అంటే ఖచ్చితంగా ఇది మన డ్యూటీ అన్నమాట, చేయాల్సిన పనులు. రెండు, కన్న తల్లిని నేల తల్లిని పూజించు. మూడు, గురువుల పట్ల గౌరవభావంతో నడువు. నాలుగు, స్నేహితులపై అభిమానం చూపు. ఇలా తప్పనిసరిగా విధిగా చేయవలసిన వాక్యాలను విద్వర్ధక వాక్యాలు అంటారు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చారు కదా. ప్రతి ఆదివారం సెలవు. రెండు, ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. పై వాక్యాలలో సమాచారం స్పష్టంగా ఖచ్చితంగా తెలుస్తోంది. ఇలా ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటారు. ఇలాంటి వాక్యాలు మీరు కొన్ని రాయండి అని ఇచ్చారు కదా. ఇప్పుడు చూడండి, నేను తప్పక వస్తాను, నేను బడికి వెళతాను. ఇలా స్పష్టంగా చెప్పేటటువంటి వాక్యాలు, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పే వాక్యాలను ఏమంటారు? నిశ్చయార్థక వాక్యాలు అంటారు. నెక్స్ట్ క్రింది వాక్యాలను పరిశీలించండి అని మళ్ళీ ఇచ్చారు చూడండి.
అతిగా సెల్ ఫోనులో ఆటలు ఆడవద్దు. రెండు, బస్సులో చేతులు బయట పెట్టరాదు. పై వాక్యాలను గమనిస్తే అవి చేసే పనిని నిషేధిస్తున్నాయని తెలుస్తోంది. ఇలాంటి వాక్యాలను నిషేధార్థక వాక్యాలు అంటారు. ఇలాంటి వాక్యాలను మీరు కూడా కొన్ని రాయండి అని ఇచ్చారు కదా. పెద్దలను నిందించవద్దు, తోటి వారితో గొడవలకు వెళ్ళవద్దు. అంటే చేయకూడనటువంటి పనులు నిషేధాన్ని తెలియచేస్తోంది. నిషేధం అంటే ఏమిటి? చేయొద్దు అని చెప్పేటటువంటి పనులు. ఓకే, ఇవి నిషేధార్థక వాక్యాలు. ఇక్కడ అలంకారాలు ఇవ్వటం జరిగింది చూడండి. క్రింది ఉదాహరణలు పరిశీలించండి, అలంకారాన్ని గుర్తించండి. శేషసాయికి మృక్కు శిరము శిరము. పై వాక్యంలో శిరము అనే పదం రెండుసార్లు వచ్చింది. అర్థంలో భేదం లేదు, తాత్పర్యం మాత్రమే భేదం. కాబట్టి ఈ వాక్యంలోని శబ్దాలంకారాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. ఓకే, నెక్స్ట్ అంటే ఒకే పదం రెండుసార్లు వచ్చింది కానీ అర్థభేదం లేకుండా తాత్పర్యం మాత్రమే భేదంతో ఉంటే దాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. రెండు, మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. పై వాక్యంలో వృక్షంబు అనే పదం రెండుసార్లు వచ్చింది. అర్థంలో భేదం లేదు, తాత్పర్యం మాత్రమే భేదం. కాబట్టి ఈ అలంకారాన్ని కూడా లాటానుప్రాసాలంకారం అంటారు. చూడండి, లాటానుప్రాసాలంకారం అంటే ఏమిటి అసలు? ఒకే పదాన్ని అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో తాత్పర్య భేదంతో మరల మరల ప్రయోగించడాన్ని లాటానుప్రాసాలంకారం అంటారు. ఓకే, అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో, ఓకేనా, అది గుర్తుంచుకోవాలి. దాన్నే లాటానుప్రాసాలంకారం అంటారు. మూడు, దేవా నీకు వంద వందనాలు. దేవా నీకు వంద వందనాలు. చూసారు కదా, పై వాక్యంలో హల్లుల జంట అంటే వంద, ఇవి హల్లులే కదా. ఈ హల్లుల జంట వంద వంద అనేటటువంటి రెండు అర్ధభేదంతో ప్రయోగించబడింది కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. నాలుగు, నీటిలో పడిన తేలు తేలుతుందా? పై వాక్యంలో తేలు అనే పదాలు అర్ధభేదంతో ప్రయోగించబడ్డాయి కాబట్టి ఇది కూడా చేకానుప్రాసాలంకారం. ఐదు, వర్షం వర్షంలో తడుస్తూ ఉంది. వర్ష వర్షంలో తడుస్తూ ఉంది. వర్ష వర్ష అనేటటువంటి హల్లుల జంట రెండుసార్లు వాడబడింది, వర్ష వర్ష, కానీ అర్ధభేదంతో ప్రయోగించబడింది. పై వాక్యంలో హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడింది కాబట్టి ఇది కూడా చేకానుప్రాసాలంకారం.
రామబాణం తగిలి వాలి వాలిపోయెను. వాలి అనేటటువంటి వ్యక్తి, ఇక్కడ వాలి ఎవరు? వాలి సుగ్రీవులు బ్రదర్స్ తెలుసు కదా. ఈ వాలి వాలిపోయాట అంటే పడిపోయాడు. ఇలా ఈ హల్లుల జంట ఏ రకంగా వాడబడింది ఇక్కడ? అర్ధభేదంతో, అంటే అర్థం మారింది. వాలిపోయాడు అంటే పడిపోయాడు, వాలి అంటే ఇక్కడ వ్యక్తి పేరు. చూసారు కదా. ఈ రకంగా హల్లుల జంట అర్ధభేదంతో కనుక ప్రయోగించబడితే దానిని చేకానుప్రాస అలంకారం అంటారు. చూడండి, చేకానుప్రాస అలంకారం హల్లుల జంట అర్ధభేదంతో ప్రయోగించబడితే అది చేకానుప్రాస అలంకారంగా చెప్పబడుతుంది. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you, thank you very much.